Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అల్ఫా ఒమైగిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ప్రతిదినం నీ వాక్యం ద్వారా లోతైన విషయాలను, మర్మాలను మాకు తెలియపరుస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. మా జీవితాలను సరిచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఎన్నో ఆత్మీయమైన విషయాలు మేము నేర్చుకున్నటకు నీ కృప దయచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఎందరైతే ప్రభా ఈ వాక్యం వినటానికి సిద్ధంగా ఉన్నారో వారి హృదయాలను తెరవండి. ఈ వాక్యం వారి యొక్క హృదయ లోతులోకి వెళ్ళి అయా తండ్రి, మంచి నేల మీద పడిన విత్తనం ఫలించులాగున అయా తండ్రినైనా ఈ యొక్క వాక్యం వారి జీవితాలు ఫలించుట కృప దయచేయండి. ఏవైనా సరిచేసుకోవాలనుకుంటే వాటిని సరిచేసుకున్నటకు, నీ వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయండి తండ్రినైనా. ఇదిగో ప్రభా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 14వ అధ్యాయం 14 నుండి 16 వచనములు. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును, మంచివాని స్వభావం వానికే సంతోషమిచ్చును. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకైనవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 14 వచనంలో రెండు విభిన్న వ్యక్తుల జీవన మార్గాలు కనిపిస్తాయి. మొదటి వ్యక్తి భక్తి విడిచినవాడు. అతడు దేవుని మార్గం నుండి తప్పిపోయి తన సొంత కోరికలో తృప్తి పొందుతాడు. ఇది ఒక మోసం. ఎందుకంటే అతడు తాను చేసే తప్పు మార్గాన్ని సరైనదిగా భావించి ఆనందించవచ్చు. కానీ ఆ తృప్తి తాత్కాలికమైనది. చివరికి అది ఆత్మీయ శూన్యమవుతుంది. రెండో వ్యక్తి మంచివాడు. ఇతడు దేవుని మార్గాన్ని నడిచేవాడు. అతని జీవిత నడితే అతనికి తృప్తినిస్తుంది. ఎందుకంటే అది నైతికంగా, ఆధ్యాత్మికంగా సంతృప్తికరంగా ఉంటుంది. ఇతని ఆనందం లోపల నుంచి వస్తుంది. అది దేవునిలో ఉండే సంతోషంలో వస్తుంది. ఎవరు దేవుని నుండి వెనక్కి తిరిగి అవిశ్వాసులై తాము చేస్తున్న దానిలో తృప్తి పొందినట్టుగా వారికి కనిపించవచ్చు. కానీ అది నిజమైన సంతోషం కాదు. దేవునిలో నడిచే వారిని ఎవరూ మెచ్చుకోకపోయినా లోతైన హృదయ సంతృప్తి ఉంటుంది. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో, నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు, నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకుని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించునని దేవుని విసర్జించిన వారిని గురించి యెహోవా దేవుడు గద్దిస్తున్నాడు.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని యేసయ్య చెప్పుచున్నాడు. అలాగే గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో మనుషుడు ఎలాగు విత్తన వేస్తాడో ఆ ప్రకారమే కోయవలసి ఉంటుంది అని రాయబడింది. కాబట్టి మనం ఎటువైపు వెళ్దాం? దేవుని విసర్జించి తాత్కాలికమైన సంతోషం కొరకు వెళ్దామా, లేక దేవుని అంటి పెట్టుకొని ఆయన మార్గం నడుస్తూ శాశ్వతమైన ఆనందాన్ని పొందుకుందామా? ఇక 15వ వచనం రెండు రకాల వ్యక్తుల మధ్య తేడాను చూపిస్తుంది. జ్ఞానం లేని మూర్ఖుడు ప్రతి మాట నమ్మేస్తాడని, విచారణ లేకుండా ఎవరి మాటలైనా నమ్మేస్తాడు. వదంతులు, పక్కదారి చూపే సలహాలు, తప్పుడు బోధన ఇవన్నీ అతన్ని మోసగించగలవు. మనసుతో ఆలోచించకుండా వినడం ప్రమాదకరం. జ్ఞానం గలవాడు తన నడతలను పరిశీలించేవాడు. ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆలోచిస్తాడు, పరిశీలిస్తాడు, అవగాహనతో నడుచుకుంటాడు. అటు దేవుని మాట ఆధారంగా తన దారిని సరిచేసుకుంటాడు. క్రీస్తు విశ్వాసంలో కొనసాగేవారు ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు బోధకులు, పారిపోయే సిద్ధాంతాలు, ప్రపంచపు మాయలు ఇవన్నీ విచక్షణ లేని మనుషులను మోసగించగలవు. అందుకే దేవుని వాక్యాన్ని తెలుసుకోవడం, వివేకంతో జీవించడం, ఆత్మీయంగా నడవడం అత్యంత అవసరం. విశ్వాసులైన వారు సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టాలని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం చెబుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మం వేసుకుని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేలు అని హెచ్చరిస్తుంది. కాబట్టి మనం విచక్షణ జ్ఞానంతో వినాలి. ప్రతి మాట నిజమని అనుకోకూడదు. తమ దారిని పరిశీలించుకుని దేవుని దారిలో నడవాలనుకునే వారే నిజమైన జ్ఞానుడు. ఎందుకంటే వారిలో జ్ఞానమైన యేసయ్య వారిలో నివసిస్తాడు కాబట్టి. 16వ వచనం, జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలగిపోతాడని చెబుతున్నది. ఇక్కడ భయపడు అనగా దేవునికి భయపడే హృదయం. అపాయం ఉన్న చోట, పాపం ఎదురవుతున్న చోట జాగ్రత్తగా ఉంటాడు. అపవిత్రత నుండి, కీడు చేసే మార్గం నుండి తన్ను తాను దూరంగా ఉంటాడు. అందుకే తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం యవనేచ్ఛల నుండి పారిపోమని సెలవిస్తుంది. కానీ బుద్ధిహీనుడు మాత్రం ఈ మాటను పట్టించుకోడు. అతనికి కోపం ఎక్కువ, అతనిలో ఓర్పు ఉండదు. సమస్యలకు ఎదురుగా కోపంతో స్పందిస్తాడు. హఠాత్తుగా ఆలోచించకుండా నడుస్తాడు. ఇది అతనికి శిక్షణ తెస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మీరు సంగతులు ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగురపడువాడును, మాటలాడుటకు నిదానించువాడను, కోపించుటకు నిదానించువాడే ఉండవలెను. ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19, 20 వచనములు సెలవిస్తున్నాయి. జ్ఞానం ఉన్నవాడు ప్రమాదాన్ని ముందే ఊహించి దూరమవుతాడు. మూర్ఖుడు కోపంతో స్పందించి తన్ను తాను శిక్షించుకుంటాడు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, నీ వైపు తిరిగి అనేక మేళ్లు పొందుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న వారు సాతాను యొక్క శోధనలో పడిపోయి కొన్నిసార్లు ప్రభా నీ నుంచి దూరమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది.
అయా తండ్రి ఆ భక్తిని విడిచి తండ్రినైనా ఇదిగో తండ్రినైనా లోకంలో ఏదో సంతోషం ఉందని వెళ్ళిపోతాడు. కానీ ప్రభా ఎక్కడా సంతోషం దొరకదు. ఎందుకంటే సంతోషం అంటేనే నీవు ప్రభా, నీలో ఉంటేనే సంతోషం కలుగుతుంది. లోకంలో ఏదో సంతోషం దొరుకుతుందని అయ్యా వెళ్ళి తండ్రినైనా శాశ్వతమైన ఆనందాన్ని ఎంతోమంది కోల్పోతుంటున్నారు. తండ్రి వారందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెసగమగుతాయని, మంచివాని స్వభావం అనగా ప్రభా నీ యందు విశ్వాసం ఉంచిన వాడు నిజంగా అతడు సంతోషంగా ఉంటాడని నీ వాక్యంలో సెలవిచ్చిన మాటలని మా హృదయంలో దాచుకుని తండ్రి మేము భక్తి విడవక నీ యందు విశ్వాసం కలిగి జీవించడం కృప దయచేయండి. అలాగే తండ్రి నైనా ఎవరు చెప్తే ఆ మాటలు నమ్మే స్వభావాన్ని, వినేటటువంటి మనస్సును మాకు దూరం చేయమడుగుచున్నాం తండ్రి. అవును ప్రభా, జ్ఞానం లేకనే ప్రభా తండ్రి ఎవరు చెప్పిన మాటలలో వింటున్నాం ప్రభా, మాకు సత్యం తెలియదు, వాక్యం చదవక ఇష్టానుసారం బ్రతుకుతున్నాం కాబట్టి ఎవరు చెప్తే అది నమ్మేస్తున్నాం. ఆ చెప్పుడు మాటలు విని మా జీవితాన్ని పాడు చేసుకోకున్నట్టు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. వివేకైన వాడు అయా తన నడతను బాగా కనిపెట్టుకుంటాడు అన్నారు. అవును ప్రభా తండ్రి, వాక్యం వెలువడుతున్నప్పుడు ఆ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేసినప్పుడు తండ్రి మా బ్రతుకులను సరిచేసుకోవడానికి నీ కృప దయచేయండి. వివేకం కలిగి ప్రవర్తించుట కృప చూపించండి. వాక్యం వెలువడినప్పుడు అది నాకు కాదులే, నాకు సంబంధించింది కాదులే అన్న స్వభావాన్ని దూరం పెట్టి అయా తండ్రి మాలో ఏమున్నదో అయా నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడుతున్నప్పుడు సరిచేసుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా తండ్రినైనా ఇదిగో జ్ఞానం కలిగినటువంటి వారంగా తండ్రినైనా పాపానికి దూరంగా ఉండుటకు అయ్యా నీవంటే భయభక్తులు కలిగి జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాను తండ్రి. అవును ప్రభా, జ్ఞానం గలవాడు పాపం నుండి దూరంగా వెళ్ళిపోతాడని మీరు సెలవిచ్చుంటున్నారు. నిజమేనైనా ఆ రోజుల్లో ప్రభా తండ్రి యోసేపు ప్రభా తండ్రి అయినా ఆ భయంకరమైన శోధన వచ్చినప్పుడు ఆ పాపంలో పడకుండా అక్కడి నుంచి పారిపోయినట్టు తండ్రినైనా తిమోతి రాసిన పత్రికలో అయా తండ్రినైనా మరి సెలవిచ్చినట్టుగా యవనెచ్చల నుంచి పారిపోనుటకు నీ కృప దయచేయమడుగుచున్నాం తండ్రి. లోక సంబంధమైన వాటి విషయాల నుండి పారిపోవుటకు నీ కృప దయచేయమడుగుచున్నాం తండ్రి. దేవా తండ్రినైనా కృప చూపించమని అడుగుచున్నాం. విర్రవీగే స్వభావం అనగా బుద్ధిహీనత, మూఢత్వం మాలో నుండి దూరం చేయమడుగుచున్నాం. నీ వాక్యానుసారంగా జీవించుటకు, వాక్యానికి విధేయత కలిగి జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఈ క్షణం వరకునైనా చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని వేడుకుంటున్నాం. దేవా కృప చూపించండి, సహాయం చేయమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా బలహీన బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా తండ్రి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. దిక్కులేని వారు, విధవరాలు వృద్ధులు, అనాథలు తండ్రి, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. అయా కృప చూపించమని అడుగుచున్నాం. మానసిక ఒత్తిళ్ళ నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. మీరే సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అయా మా యెడల కనికరం చూపించమని అడుగుచున్నాం తండ్రి. అనేక వ్యసనాల కారణంగా అయా తండ్రి భయంకరమైన పాపపు జీవితాన్ని గడుపుతున్న వారిని విడిపించమని అడుగుచున్నాం. అయా ముఖ్యంగా ప్రభా తండ్రి, తాగు నుంచి విడిపించండి, మత్తు పదార్థాల నుంచి విడిపించండి. అయా దయ్యముల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి, రోగాల చేత బాధపడుతున్న వారిని రోగాల నుంచి విడిపించమండి. అయినా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. వ్యభిచారం, మోసం, దొంగతనాలకు అలవాటు పడిన వారు అయా తండ్రి ఆ భయంకరమైన పాపం నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవానికి వందనములు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా ఏకను ప్రభా అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయనా. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి నైనా. ఇదిగో తప్పు చేయకుండా తన శిక్ష అనుభవిస్తున్న ఎవరైనా ఉంటే వారికి వెంటనే ప్రభా విడుదల జరుగుటకు అయా నీ కృప దయచేయమని అడుగుచున్నాం. పేతురును విడిపించినట్టు నీ ప్రజలను విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా అనేక మంది సేవకులను కూడా హింసిస్తున్నారయ్యా. అయ్యా భయంకరంగా తప్పుడు కేసులు వేసి అయా తన్ని జైలు పాలు చేస్తుంటున్నారు. అయా కృప చూపించండి. నీ సేవకులను జ్ఞాపకం చేసుకుని ఆ భయంకరమైన పరిస్థితి నుంచి వారిని విడిపించి నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం. విత్తబడిన నీ వాక్యము నూరంతలుగా మాలో ఫలించుటకు అయా తన వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మేము భక్తిని విడవక జ్ఞానం లేని వారిగా ఇదిగో తన ప్రతి మాట వినక అయా తండ్రి జ్ఞానం కలిగిన వారంగా అయా తండ్రి కీడు నుంచి పారిపోవుటకు అయా తండ్రి కృప దయచేయమని అడుగుచున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఈయన మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.